బావే నా ప్రాణం రెండవ భాగం. రఘు, హమ్మయ్య, ఎలాగోలా అందరూ ఒప్పుకున్నారు. ఇంకా రూపకి తొందరగా పెళ్లి అయితే నాకు ప్రియకి పెళ్లి. ఈ రోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. రూప, ఏంటే ప్రియ పొద్దుననగా వెళ్ళింది, ఇంకా రాలేదు, ఎక్కడికి వెళ్ళింది అది? అమ్మా, వస్తుందిలే, ఫ్రెండ్ ఇంటికి అని చెప్పింది కదా. సరే. ప్రియ, అమ్మా అమ్మా డబుల్ కొటేషన్, ఎక్కడికి వెళ్ళావే, ఇప్పుడా వచ్చేది? అమ్మా, ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాను, ఇప్పుడు వచ్చాను కదా ఇంకెందుకు. అక్క నాకోసం ఏమన్నా చేయి, అసలే ఆకలిగా ఉంది, మధ్యాహ్నం మా ఫ్రెండ్ ఇంట్లో కొద్దిగానే తిన్నా. సరే ప్రియ, ఫ్రెష్ అయి రా నువ్వు. కిచెన్లో వంట చేస్తున్న రూప దగ్గరికి వచ్చి, రూప ప్రియ వచ్చిందా తనకి చెప్పలేదుగా? చెప్పలేదు బావా. హమ్మయ్య, మంచి పని చేశావు, నేను కూడా చెప్పను, తనతో బాగా ఆడుకోవాలి, లేకుంటే ఎప్పుడు కోపంగా నటిస్తూ ఇలా చేస్తుందా, అందుకే నీకు పెళ్లి అయ్యేంత వరకు తనతో నేను చెప్పను, ఇలాగే ఆడుకుంటూ ఉంటా తనతో. ఏం చేస్తున్నావ్ నువ్వు? ఉప్మా. అవునా, నాకు కూడా చేయి, నేను ప్రియ కలిసి తింటాం. అసలే ఈ రోజు మా జీవితాల్లో ఒక కొత్త మలుపును తెచ్చినా రోజు. హహా, సరే అలాగే చేస్తానులే బావా. ఇలా కాలం చూస్తూ ఉండగానే రెండు నెలలు గడిచిపోయాయి. రఘు, మావయ్య మావయ్య. ఏంటి రఘు? మావయ్య రేపు రూపను చూడడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు, వాళ్లకి రూప ఫోటో చూపించ, తను వాళ్లకు బాగా నచ్చింది కూడా, అబ్బాయి కూడా మంచి ఉద్యోగం, తనకి తగ్గ జోడి. మావయ్య మీరేమంటారు? నేను అనడానికి ఏముంది, నువ్వు చూసావుగా, చూద్దాం వాళ్ళు రేపు వస్తారుగా. హహా, మీరు అత్తయ్యకి చెప్పండి, అలాగే రూపకు కూడా. అలాగేలే. ఇదంతా చాటుగా వింటున్నా రూప, బావ నాకు ఇలా పెళ్లి చేయాలని ఎంత తొందరపడుతున్నాడో, నాకు మాత్రమే ఈ అదృష్టం, నేను ప్రేమించిన వాడే నాకు ఇలా. మావయ్య, ఏంటి మీరు వాళ్ళు వస్తున్నారని చెప్పగా ఇంకా ఇలాగే ఉన్నారు. ఏంటి రఘు నువ్వు వస్తే రాని. ఏంటి మావయ్య మీరు ఇలా ఉంటే ఎలా, ముందు రెడీ అయి రండి. అటుగా వస్తున్న రూపను చూసి, రూప నువ్వు కూడా ఏంటి వెళ్ళి త్వరగా రెడీ అవ్వు, ఇలాగే ఉన్నావేంటి ఇంకా? అలాగే బావా. రేయ్ రఘు నువ్వు ఇలా రా. ఏంటమ్మా, నీకు అసలు బుద్ధి ఉందా, ఎందుకు అంత తొందరపడుతున్నావు, అందరిని తొందరపెడుతున్నావు? ఏంటమ్మా నువ్వు, మన మావయ్య వాళ్ళు కదా, అందుకే. చూడు ఎంత మన వాళ్ళు అయినా కొన్ని వాళ్లకే వదిలేయాలి. రూప వాళ్ల పిల్ల, తనకి ఎప్పుడు పెళ్లి చేయాలో అన్నయ్యకి తెలుసు, నువ్వు ఇందులో తలదూర్చకుండా ఉంటే మంచిది. ఏంటమ్మా నువ్వు ఇలా అంటావు, రూప పెళ్లి అయితే కదా నాకు ప్రియకి పెళ్లి చేసేది, అందుకే ఇప్పటికే రెండు నెలల్లో చాలా సంబంధాలు చూసా, కానీ ఏ ఒక్కటి సరిగా లేదు, ఇది మాత్రం ఖచ్చితంగా కుదురుతుంది. ఏంట్రా ఇలా తయారయ్యావు, నీ మాటలు వింటే ఎవరైనా ఇంత స్వార్థపరుడా రఘు అనుకుంటాడు.
నువ్వు ప్రియని చేసుకోవడానికి రూప పెళ్లిని తొందరగా చేయాలని ఆలోచిస్తున్నావు. రూప గురించి ఆలోచించవా? రూప చాలా మంచి అమ్మాయి. నీ గురించి తను ఎంత ఆలోచిస్తుంది. అసలు మేము ముందు తాను నిన్ను. కస్తూరి, రఘు, రఘు, ఉండమ్మా, అత్తయ్య పిలుస్తున్నారు. చెప్పండి అత్తయ్య. నువ్వు టౌన్కి వెళ్ళి స్వీట్లు తీసుకుని రాపో. ఇక్కడ తెలుసుగా అసలు బాగుండవు. హా, సరే అత్తయ్య, నేను వెళ్ళి తీసుకుని వస్తా. మీరు అంత రెడీ చేయండి. కస్తూరి, హహ, సరే. అవును, ఈ షర్ట్ నా బర్త్డేది అత్త. బాగుంది. ఎంతైనా ఎవరి సెలక్షన్ నా రూ. అవును అత్తయ్య, చాలా బాగుంది కదా, అందుకే వేసుకున్న ఈ రోజు. సరే నేను వెళ్ళి తీసుకుని వస్తా. హహా, జాగ్రత్త. ఇదిగో భయ్య, అన్ని కేజీ కేజీ ఇవ్వండి. ఇంకా పూతరేకులు ప్రియకు ఇష్టం, ఇవి కూడా ఇవ్వండి. ఏంటో కదా ప్రియ కోపంగా ఉన్నా నా మీద అంతులేని ప్రేమ దాగుంది తనలో. తను ఈ మధ్య నాపై అసలు కోపంగా లేదు. పైగా చాలా దగ్గరైంది నాతో. ఇంకా మా పెళ్లి తర్వాత ఇంకా సంతోషగా ఉంటాము. హలో, మీరు రఘు కదా? హహా, అవును, కానీ మీరు? నా పేరు శృతి, రూప ఫ్రెండ్. అవునా సర్, ఇదిగోండి మీరు అడిగినవి ఎంత డబ్బులు తీసుకోండి. ఏంటండి అన్ని స్వీట్స్ తీసుకున్నారు? మీకు తెలియదా ఈ రోజు రూప పెళ్లి చూపులు? ఏంటి మరి విడ్డూరంగా ఇతనే వచ్చాడు స్వీట్స్ తీసుకోవడానికి? అయిన పెళ్లి చూపులు దేనికి? ఎప్పటినుండో చూసుకుంటున్నారుగా ఇద్దరు. హలో శృతి, ఏంటి ఆలోచిస్తున్నారు? అవును, ఇది మీ బర్త్డే షర్ట్ కదా? అవును మికేలా, నాకు మాత్రమే తెలుసు ఈ డ్రెస్ కొనడానికి. రూప, నేను మీ తమ్ముడు శ్రీకర్. మూడు షాపులు తిరిగితే కానీ మీకు నచ్చిన కలర్ దొరకలేదు. కాదు కాదు, సెలెక్ట్ చేయలేదు రూప, మీకు తెలుసా? ఇంకా ఆ రోజు మీకోసం కొన్న కేక్ని దాచాలని మీ తమ్ముడు రూప ఎంత కష్టపడ్డారో. పాపం, నాకైతే చాలా నవ్వు వచ్చింది. మొత్తానికి మీరు తన ప్రేమను యాక్సెప్ట్ చేశారు, అది చాలు. రఘు, మీకు తెలుసా తను మిమ్మల్ని ఎంతగా ప్రేమించింది అంటే మీకోసమే ప్రతిక్షణం ఆలోచించేది. బావకి అది బాగుంటుంది, ఇది బాగుంటుంది అని నా తల తినేది. మొత్తానికి ఇప్పుడు మీ తల తింటుంది. పాపం రూప చాలా భయపడేది, ఎక్కడ మీరు తన ప్రేమని యాక్సెప్ట్ చేయరేమో అని, ఎప్పుడు మీరు తనతో సరిగా మాట్లాడరు, కోపడతారు అని ఎక్కడో చిన్న భయం నాకు కూడా ఉండేది. ఆ రోజు కూడా మీకు ఇష్టమైన ముక్కెర కుట్టించుకున్నా. మీరు అసలు చూడలేదు కదా ఎంత బాధపడిందో తను. పోనిలేండి ఇంకా. అవును, తను నాతో అసలు మాట్లాడకుండా తప్పించుకుంటూ ఉంది. ఎందుకో తెలియలేదు అనుకున్నా, కానీ నాకు ఇదంతా చెప్పి సర్ప్రైజ్ చేయాలి అనుకుంది అనుకుంటా, నాకు తెలియదు కదా. అందుకే మీరు కనపడగానే అడుగుదము అనుకుంటే మీరే పెళ్లిచూపులు అని చెప్పారు. ఏంటో కదా ఈ పెద్దవాళ్ళు అన్ని ఆచారం అంటూ ఉంటారు. మీరు ఇక్కడే ఉండండి, ఇది రూప కోసం తనకు ఇవ్వండి. అండ్ కంగ్రాట్స్ కూడా చెప్పండి. ఇంకా నేను వెళ్తాను, బై. రఘు, ఏంటి ఈ అమ్మాయి పొరపాటు పడిందా? ప్రియ తెస్తే రూప అంటుంది ఏంటో.
మరి అత్తయ్య, ఇవిగో తీసుకోండి. హహా, కొద్దిసేపు ఉంటే వాళ్ళు వస్తారంట. సరే నేను మా ఇంటికి వెళ్ళి వస్తాను. రేయ్ శ్రీకర్, ఏంటి అన్నయ్య? ఒకటి అడుగుతా, చేప్తావా? అడుగు. దాంట్లో ఏముంది? ఈ షర్ట్ ఎవరు తెచ్చింది? ఏంటి నీకు తెలియనట్టు మాట్లాడుతున్నావు? రూప కదా. మరి బర్త్డే కేక్? రూపా పన్నెండు గంటలకి విష్ చేయాలని అందరిని పిలిచింది. రూపా, అవును. ఏంటి నువ్వు ఇలా అడుగుతున్నావు? అది అందరికీ తెలుసు కదా, కొత్తగా అడుగుతున్నావు ఏంటో నువ్వు? శ్రీకర్ అగు. మళ్ళీ ఏంటి అన్నయ్య? రూప ఇవన్నీ చేసిందా? నిజం చెప్పు. అబ్బా అవును అన్నయ్య, తానే కదా ఎప్పుడు ఏదొకటి సర్ప్రైజ్ చేస్తూ ఉంటుంది నిన్ను. నువ్వేమో సర్ప్రైజ్ అవుతావు, నేనేమో ఇరుక్కుపోతాను. ఇది మాకు మామూలే, ఎప్పుడు ఇలా చేదాం అలా చేదాం అని చెప్తూ ఉంటుంది. కానీ నువ్వేమో తనను అసలు పట్టించుకోవు. పాపం అన్నయ్య ఆ రోజు అంత మందిని పిలిచి నీకు సర్ప్రైజ్ చేస్తే కనీసం నువ్వు కేక్ కూడా తనకు ఇవ్వలేదు, అందరికీ ఇచ్చి. అప్పుడు తనను చూసింటే చాలా బాధగా అనిపించింది. ఆ కేక్ నీ నుండి దాయడానికి చాలా కష్టపడ్డాం తెలుసా. మరి నాకేంటి ఇవన్నీ ప్రియ చేసినట్టు అనిపించింది. ఏంటి ప్రియా? నా దాని ముఖం, అది ఎప్పుడు ఆలోచిస్తుంది, ఎప్పుడు మేకప్ డ్రెస్లు చదువు తప్ప దానికి ఏం తెలుసు. అవును ఎందుకు అడుగుతున్నావు ఇవన్నీ? ఏం లేదులే, ఊరికే. రేయ్ రఘు, ఇక్కడ ఏం చేస్తున్నావ్రా? అందరినీ అంత తొందర పెట్టి తీరా వాళ్ళు వచ్చాక ఇక్కడ కూర్చున్నావేంటి? ఏం లేదు అమ్మా. అమ్మా, నీకు కూడా తెలుసా ఆ రోజు నా పుట్టినరోజు జరిపి కేక్, ఈ చొక్కా అన్ని తెచ్చింది రూప అని. అవును రూపే కదా చేసింది, మాకెందుకు తెలియదు, రూప చాలా మంచి అమ్మాయి, నీకోసం అన్ని చేసేది. తనకు నువ్వంటే చాలా ఇష్టం. మీ ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారమో అనుకున్నాం, కానీ నువ్వు ప్రియ గురించి చెప్పక అర్థమైంది తను ఏదో బావ అని అలా చేసింది అని. హా రారా, పెళ్లి వాళ్ళు వచ్చారు వెళ్దాం. హా వస్తున్నా అమ్మా, నువ్వు వెళ్ళు. ఏంటి నేను ఇన్ని రోజులు ఇవన్నీ ప్రియ చేస్తుంది అనుకున్నా, కానీ రూప చేస్తుంది అనుకోలేదు. ఇప్పుడు నేనేం చేయను? నన్ను ప్రేమించిన రూపన, లేక నేను ప్రేమించిన ప్రియనా? నాకిష్టమైన ప్రియతోనే నేను చాలా హ్యాపీగా ఉంటా. ఇంకా ఇవన్నీ ఆలోచించొద్దు. హహ అవును రూప నన్ను ప్రేమించొచ్చు, కానీ నేను కాదుగా. నేను ప్రేమించింది పెళ్లి చేసుకోవాలి అనుకున్నది ప్రియనే అంతే. ఏంట్రా ఇప్పుడు వచ్చావా? హమ్, మీరు ఏమన్నా కావాలంటే అమ్మాయిని అడగొచ్చు. వద్దులెండి బాబు, నీకు అమ్మాయి నాకు ఇష్టమే అండి. మరి మీ అమ్మాయికి నేనంటే? రూప వాళ్ళ నాన్నను చూస్తూ, పోదున్నే బావ అత్తయ్యకి చెప్పాడుగా, నా పెళ్లి అయితే గాని తను ప్రియని చేసుకోవడానికి కుదరదు అని అలాగే చెప్పేస్తా. మీ ఇష్టం నాన్న అని చెప్పేసరికి శేఖర్, చూడండి బాబు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాలేండి. వచ్చిన వాళ్లలో ఒకరు చూడండి, అమ్మాయికి అబ్బాయికి ఇష్టమే కదా, ఇంకా మిగిలినవి మాట్లాడుకుంటే బాగుంటుంది. చూడండి నేను మళ్ళీ ఫోన్ చేస్తా. అమ్మాయి పెళ్లి కదా, ఆలోచించుకోవాలి, తర్వాత చెప్తానులెండి. సరే అయితే పదండి మనం వెళ్దాం. ఆ సరే మంచిది. అదేంటండి అబ్బాయి బాగున్నాడు, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు నాకు అర్థం కాలేదు.
అదేం లేదు కస్తూరి, అమ్మాయికి ఇంకా చదువు ఉందిగా, చూద్దాంలే తర్వాత, ఇంకా దీని గురించి వదిలేయ్ నువ్వు. రఘు, ఎంటో మావయ్య, ఏం అర్థంకాడు, ఇంతకీ ఆయన ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ ఆయన్ను వెతుకుంటూ వెళ్తుంటే ఒక్కసారిగా మాటలు విని అడుగు ముందుకు వేయలేకపోయాడు. నాకు తెలుసు రూప నీకు పెళ్లి ఇష్టం లేదని. చూడు రూప, నువ్వు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా పెళ్లికి ఒప్పుకున్నప్పుడే నీకు పెళ్లి చేస్తా, సరేనా నాన్న అంటూ ఏడుస్తూ హత్తుకుంది. ఎడవకు రూప, నీలాంటి ప్రేమించిన అమ్మాయిని మిస్ చేసుకున్నందుకు రఘు బాధపడాలి. నాన్న అలా అనకు, బావ సంతోషంగా ఉండాలి ప్రియతో. తను నన్ను ఇష్టపడకపోవచ్చు కానీ నేను తనని ప్రేమించా, తను సంతోషంగా ఉండాలి. మీరు ఓకే చెప్పచ్చు కదా నాన్న, నా పెళ్లి అయితే బావ ప్రియల పెళ్లి అవుతుంది. నీకు పిచ్చా రూప, వాళ్ల కోసమని జీ వితంలోని అతి ముఖ్యమైన పెళ్లిని వాళ్ల కోసం ఇష్టం లేకుండా చేసుకుంటావా? చేసుకొని ఆనందంగా ఉంటావా? చూడు, ఎప్పుడైతే రఘుని మర్చిపోయి ఆనందంగా ఉంటావో అప్పుడే ఈ పెళ్లి గురించి ఆలోచించుదాం, సరేనా? ఆ thanks నాన్న. వెళ్ళు వెళ్ళి చీర మార్చుకోపో, బాధపడకు సరేనా? నాకు తెలుసు రూప గురించి, తను అన్నింటినీ చక్కగా అర్థం చేసుకుని ఆనందంగా ఉంటుంది. హహా, అలాగే నాన్న. అమ్మో మావయ్య వచ్చేస్తున్నాడు. రేయ్ రఘు, నువ్వు ఇప్పుడే వచ్చా మావయ్య? అవునా, సరే పదా. రూప ఇంత బాధపడుతుందా నాకోసం? పాపం కదా రూప. అక్కా అక్కా. ఏంటి ప్రియ? నీకొకటి చెప్పాలి. ఏంటి అది? నేను నేను నువ్వు నువ్వు నేను రఘు బావని ప్రేమిస్తున్నాను. అవునా? అవును అక్క, ముందు నాకు తనంటే కోపం, చిరాకు. కానీ ఈ రెండు నెలల్లో తను నా మీద చూపిస్తున్న కేర్, నాతో ఉండడం చూస్తుంటే నాకు అర్థమైంది తను నన్ను ఇష్టపడుతున్నాడని. అప్పటి నుండి నాకు కూడా తనపై ఇష్టం పెరిగింది. అది కాస్తా ప్రేమగా మారింది. ఇదంతా నాన్న వాళ్లతో ఎలా చెప్పాలి? అందుకే నీకు చెప్తున్నా, నువ్వు నాకు హెల్ప్ చేయాలి. కాదు కాదు, వాళ్లకు నువ్వే చెప్పాలి. ఆ ఖచ్చితంగా చెప్తా, నువ్వు ఏం టెన్షన్ పడకు. అక్క తనకి ఏమి ఇష్టమో తెలియదు, తనకి ఏమి ఇష్టమో నువ్వు అత్తని అడిగి అది చేస్తే నేను తనకి తీసుకెళ్ళి తినిపిస్తా. సరే, నేను చేస్తాలే, బావకి పాయసం ఇష్టం, అది చేసి ఇస్తాలే, సరేనా? Thanks అక్క, thanks you so much. Priya, ఇదిగో తీసుకో. ఆ కానీ బావ ఇంట్లో లేడనుకుంటా. అక్క సాయంత్రం అయింది, ఎక్కడికి వెళ్ళింటాడు? తను మేడ పైన ఉంటాడు, నువ్వు వెళ్ళి ఇవ్వు సరేనా? ప్రియా, అగు ఇప్పుడే వస్తా. ఆ ఇదిగో, నువ్వు ఫస్ట్ టైం కదా నీ ప్రేమను తెలుసుకొని చెప్పడానికి వెళ్తున్నావు, అందుకే ఈ గిఫ్ట్ తీసుకొని వెళ్ళు. ఏంటి ఇది? నా ప్రేమను ఒప్పుకుంటే ఈ వాచ్ బావ చేతికి పెట్టాలనుకున్నా, కానీ ఇది పెట్టే అదృష్టం నాకు లేదు. అక్కా అక్కా, ఏంటి ఆలోచిస్తున్నావ్? ఏం లేదు, ముందు నువ్వు తీసుకో బావ.
దీన్ని చూస్తే చాలా సంతోషపడతాడు. అవునా, సరే నేను వెళ్తున్నా. బావా బావా ఇక్కడ ఉన్నవా? ఏంటి ఆలోచిస్తున్నావ్? నేను ఇక్కడ ఉన్నట్టు అక్క చెప్పిందిలే. ఇదిగో తీసుకో ఈ పాయసం నీకోసమే. ఉండు నేను నీకు తినిపిస్తా. అహం, చాలా చాలా బాగుంది ప్రియ. అవును ఇందులో ఏం వేశావు? అంటే అది అది ఏంటి అడుగుతుంటే చెప్పలేదు. ఇంతకు నువ్వే చేశావా? లేదు అక్క చేసింది, కానీ తనకు చేయమని చెప్పింది నేనే. అవునా బావా, ఇదిగో గిఫ్ట్. ఏంటి ఇది? ముందు చూడు. ఆ వాచ్ చాలా బాగుంది. నాకు ఇలాంటి వాచ్ ఇష్టమని నీకెలా తెలుసు? అయినా ఇది చాలా కాస్ట్ కదా. నేను ఎంటెక్ చదివేటప్పుడు అనుకునేవాడిని తీసుకోవాలని, అది నీకెలా తెలుసు? అంటే నాకు తెలుసులేని ఇష్టం నా ఇష్టం కదా. చెప్పు బావ, నీకొకటి చెప్పాలనుకుంటున్నా. ఏంటి అది? బావా అది అది I love you బావా, I love you so much అని హగ్ చేసుకుంది. అలాగే హగ్ చేసుకుని, బావ ముందు నువ్వంటే నాకు చాలా కోపం, కానీ నువ్వు నాపై చూపే ప్రేమే నన్ను మార్చింది, నువ్వంటే ఇష్టపడేలా చేసింది. అందరూ అంటుంటారు మన కోసం మనల్ని ప్రేమించే వాళ్ళు ఒకరు ఉండాలి జీవితంలో అని. నాకు అర్థమైంది నువ్వే నా జీవితంలో సంతోషానివి అని. బావా బావా ఏంటి అలా ఉన్నావు? హో, హగ్ చేసుకున్నానని ఆశ్చర్యపోయావా బావా? బావా ఆ ఏంటి, ఏమైంది నీకు? ఏం లేదు. నిజంగా వాచ్ నువ్వే కొన్నవా? అంటే అది నేను నీకు అబద్ధం చెప్పలేను, నీకు ప్రేమ గురించి చెప్పాడానికి వెళ్తున్నా అన్నప్పుడు అక్క ఈ గిఫ్ట్ ఇచ్చింది. ఇది చూసి చాలా సంతోషంగా ఫీల్ అవుతావని కూడా చెప్పింది. అవునా? అవును బావా. సరే నాకు కొద్దిగా పని ఉంది ప్రియ, ఇప్పుడే వస్తా ఉండు. ఆ అలాగే బావా. పరిగెత్తుకుంటూ వచ్చి రూప ఎక్కడుంది? అత్తయ్య వాళ్ళు ఎవరు లేరు, రూప ఎక్కడుంది? తన గదిలోనా? ఏం చేస్తుంది? రూపా రూపా. రఘు పిలుపు విని కళ్ళు తుడుచుకుని, హా ఏంటి బావా? అది అది బావ ప్రియ ఇంట్లో లేదు, తను నీకోసమే పాయసంతో వచ్చింది మీ ఇంటికే. తను నీతో ఖచ్చితంగా ఈ రోజు తన ప్రేమ విషయానికి చెబుతుంది. నువ్వు రెండు నెలల నుండి తనతో చెప్పించాలనే కదా ఎదురు చూశావు, ఇప్పుడు తానే చెప్తుంది చూడు. వెళ్ళు, తను మెడ మీద నీకోసం ఎదురు చూస్తూ ఉంది. వెళ్ళు బావా, డోట్ ఆల్ the best బావా. ఏంటి అలా చూస్తున్నావ్? వెళ్ళు బావా. మళ్ళీ ప్రియ ఎక్కువసేపు ఎదురు చూడకపోవచ్చు, అసలే కోపం ఎక్కువ దానికి. బావ నేను ఇప్పుడే వస్తా, నాకు కొద్దిగా పని ఉంది వంటగదిలో అని చెప్పి వెళ్తూ బావ చాలా ఆనందిస్తాడు. ప్రియ చెప్పగానే ఇంకా ప్రియ చేతిలో ఆ వాచ్ చూడగానే ఇంకా సంతోషిస్తాడు. తను ఎప్పటినుండో తీసుకోవాలని అనుకున్నాడుగా, పర్వాలేదు నేను ఇవ్వడం కన్నా ప్రియ ఇస్తేనే తనకు చాలా ఆనందం. ఏంటి రూప, నిన్ను ఏదో అడగాలి అని వస్తే ఇలా చెప్పి నా నుండి తప్పించుకుంది. ఇప్పుడు అర్థమైంది నాకు మనసులో అంత బాధ పెట్టుకొని పైకి ఎంత బాగా నవ్వుతున్నావు నువ్వు. ఏంట్రా రఘు, అక్కడ ఉన్నావు ఏం ఆలోచిస్తున్నావ్? ఏం లేదు మావయ్య. అవునా, కూర్చో అన్నం తిందు. వద్దు ఇంటికి వెళ్తున్నా, అమ్మకు చెప్పి రొట్టెలు చేయమని చెప్పాలి.
అయ్యో రఘు, మా ఇంట్లో కూడా అవే చేసింది రూప. రా కూర్చో. అదేంటి నేను అనుకున్నది రూప ఎలా చేసింది? ఏంటి ఆలోచిస్తున్నావ్? రూప ఎలా చేసిందా అని కదా? అవును. అయ్యో నీకు ఏం కావాలో తెలియదా తనకి అంటే? అది నువ్వు మధ్యాహ్నం అన్నం తినలేదని మీ అమ్మ చెప్పింది, అందుకే నీకు ఇష్టం కదా అని తాను చేసి ఉండొచ్చులే. హా, రూప బావకు కూడా వడించు. హహా, సరే నాన్న. ఏంటి బావ అక్కడ నన్ను ఉండమని చెప్పి ఇక్కడ నాన్నతో కలిసి తింటున్నాడు. ఏంటి నా జీవితం ఇలా ఉంది? నేను రూపను ప్రేమించానా లేక ప్రియనా? ఇందాక ప్రియ నన్ను హగ్ చేసుకుంటే ఎందుకు నేను తనను దగ్గరికి తీసుకోలేకపోయా? అయ్యో ఏంటి ఇలా అయిపోయింది, నాకు ఏం అర్థం కావడం లేదు. ఏంటి అన్నయ్య ఆలోచిస్తున్నావ్ అది ఒంటరిగా? ఏం లేదు శ్రీకర్, చెప్పు. ఏంటి అన్నయ్య, ఇన్ని రోజులు అన్నీ అంటే నాకు సర్ప్రైజ్ ఇచ్చేది, నన్ను కేర్గా చూసుకునేది ప్రియ అనుకున్న తనపై ప్రేమను పెంచుకున్నా. కానీ అవి చేసింది రూప అని తెలిసాక ప్రియని ప్రేమగా చూడలేకపోతున్నా. ఇందాక ప్రియ నాకు I love you అని చెప్పినా సంతోషంగా ఫీల్ అవ్వలేకపోయా. ఎందుకో నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే నువ్వు ప్రియని అసలు ప్రేమించలేదు కాబట్టి. ఏమంటున్నావు శ్రీకర్ నువ్వు? అవును అన్నయ్య, నీ గురించి కేర్ తీసుకుంది, నిన్ను నీకు తెలియకుండా ప్రేమిస్తున్నదని ప్రియ అనుకున్నావు. కానీ నిజానికి నువ్వు ప్రేమించింది, ఇష్టపడింది రూపను, ప్రియను కాదు. శ్రీకర్, ఏంటి నువ్వు అనేది? నిజం అన్నయ్య, అవన్నీ నీకోసం ప్రియనే చేస్తుందని ప్రియని ప్రేమించావు. కానీ ఇప్పుడు అవన్నీ చేసింది తను కాదు అని తెలిసి ప్రియని నువ్వు అలా చూడలేకపోతున్నావు అంటే దానర్థం ఏంటి? నువ్వు బయటికి కనిపిస్తున్న మనిషిని కాదు, మనసులో నీకై పరితపించి నిన్ను ప్రేమిస్తున్న అమ్మాయిని ప్రేమించావు. అందుకే ప్రియ లవ్ గురించి చెప్పినా నీకు ఏం అనిపించలేదు. దీనినే నిజమైన ప్రేమ అంటారు. ప్రేమ అనేది బయటికి కనిపిస్తున్న అందం బట్టి కాదు, మనకై పరితపిస్తున్న మనసును చేరుకోవడమే నిజమైన ప్రేమ. వెళ్ళు వెళ్ళి రూపకు విషయానికి చెప్పు. అన్నయ్య, హహా, అలాగే శ్రీకర్, చాలా చాలా thanks రా. మనం ఎటు తెలుసుకోలేని స్థితిలో ఉన్నప్పుడు మనకు మన దగ్గరగా ఎవరైనా ఉండాలి. అప్పుడే మనం జీవితం తప్పు దారిలో వెళ్లకుండా వాళ్ళు చెప్తారు. అందుకే ప్రతి ఒక్కరికి నీలాంటి వాళ్ళు ఉండాలి. Thanks Srikar. దీనికే thanks ఎందుకు అన్నయ్య? శ్రీకర్ అంటూ రఘు శ్రీకర్ని హగ్ చేసుకున్నాడు. మరోవైపు నేను మరొకరిని నా జీవితంలో ఊహించలేను. అలాగని మరొకరిని పెళ్లి చేసుకోలేను. నేను పెళ్లి చేసుకోకపోతే బావ ప్రియకి నాన్న పెళ్లి చేయడు. అందుకు నేను నేను చదివినందుకు చాలా చాలా thanks. బావే నా ప్రాణం అనే ఈ ప్రేమ కథ ఇంకా ఉంది. చదివి ఎలా ఉందో కామెంట్ చేయండి. కథ యొక్క మూడవ భాగాన్ని తరువాతి వీడియోలో చూడండి. కథ నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.